ఇరుగు పొరుగు అనే కథ మనం చెప్పుకుందాం ఈరోజు. ఒక చిన్న గ్రామంలో పక్కపక్కనే రెండు కుటుంబాలు నివసించేవి. ఒక ఇంటి యజమానుని పేరు రాము. అతను డబ్బు సంపాదించడం, తన కుటుంబం గురించి మాత్రమే ఆలోచించడం తప్ప ఇతరులతో పెద్దగా కలవడానికి ఇష్టపడేవాడు కాదు. రెండో ఇంటి యజమాని పేరు సోము. అతను నిస్వార్థంగా ఉండేవాడు. ఇరుగు పొరుగు వారికి ఎప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. రాము, సోము పక్కపక్కనే ఉన్నప్పటికీ రాము ఎప్పుడూ సోముతో మాట్లాడడానికి ఇష్టపడేవాడు కాదు. అతని సహాయం తీసుకోవడానికి ఇష్టపడేవాడు కాదు. అలా కొన్ని రోజులు గడిచిపోయినాయి. ఒకసారి ఆ గ్రామంలో భారీ వర్షాలు కురిశాయి. వరద నీరు పెరిగి రాము ఇంటిలోనికి నీరు చేరింది. రాము తన ఇంటిలోని వస్తువులను, ధాన్యాన్ని కాపాడుకోవడానికి చాలా కష్టపడ్డాడు. కానీ అతని వల్ల కాలేదు. ఆ సమయంలో సోము తన ఇంటిని సురక్షితం చేసుకున్నాడు. వెంటనే గబగబా పరిగెత్తుకుంటూ రాము ఇంటికి వెళ్ళి, రామన్నయ్య, నీ ఇల్లు మునిగిపోతుంది. వస్తువులను పక్కకు చేర్చడానికి నేను నీకు సహాయం చేస్తాను అని అన్నాడు. రాము మొదట అహంకారంతో వద్దు, నేను ఒక్కడినే చూసుకుంటాను అని నిరాకరించాడు. కానీ నీటి ప్రవాహం పెరగడం ద్వారా తాను ఒంటరిగా దాన్ని ఎదుర్కోలేకపోవడం చూసి చేసేదేమి లేక సోము సహాయాన్ని అంగీకరించాడు. సోము వెంటనే తన ఇంట్లోని పనివాళ్లను, తన పిల్లలను తీసుకువచ్చి రాము ఇంటికి అడ్డుకట్ట వేయించాడు. రాముతో కలిసి విలువైన వస్తువులను సురక్షితమైన స్థలానికి తరలించడానికి సహాయం చేశాడు. సోము సకాలంలో చేసిన సహాయం వల్ల రాము కుటుంబం వారి ధాన్యం మరియు వస్తువులను సురక్షితంగా బయటపడ్డాయి. వరద తగ్గుముఖం పట్టాక రాము మనసులో పశ్చాత్తాపం కలిగింది. తాను ఎప్పుడు ఒంటరిగా, స్వార్థంగా బతకాలని అనుకున్నా చివరికి ఇరుగు పొరుగు సహాయం వల్లనే తన ఆస్తిని కాపాడుకోగలిగినానని గ్రహించాడు. రాము సోము దగ్గరికి వెళ్ళి, సోము, నేను ఇప్పటి వరకు పొరుగు బంధాలను విలువను గుర్తించలేదు. నన్ను క్షమించు. నిజమైన ధనం కష్టాల్లో తోడుంటే ఇరుగు పొరుగు వారే అని నాకు ఇప్పుడు అర్థమైంది అని కృతజ్ఞతతో చెప్పాడు. అప్పటి నుండి రాము తన స్వభావాన్ని మార్చుకుని సోముతో మరియు గ్రామంలోనే అందరితో కలిసిమెలిసి ఉండడం, ఒకరికొకరు సహాయం చేసుకోవడం ప్రారంభించాడు. ఆ గ్రామంలో సంతోషం, ఐక్యత వెలసిల్లాయి. ఈ కథలోని నీతి: కష్టకాలంలో మన బంధువుల కంటే, దూరంలో ఉన్న స్నేహితుల కంటే పక్కనే ఉండే ఇరుగు పొరుగు వారే ముందుగా సహాయం చేయగలుగుతారు. ఐకమత్యమే బలం. మనం ఒంటరిగా ఉండే కంటే ఇతరులతో కలిసిమెలిసి ఉంటే ఏ ఆపదైనా ఎదుర్కోగలం.